హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలు అనేటటువంటివి కేవలం టెన్త్ బేస్తోనే రిలీజ్ చేస్తున్నారు. ఈ డిపార్ట్మెంట్లో కొన్ని ఉద్యోగాలు అనేటటువంటివి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేనైతే అందిస్తాను. అదేవిధంగా మనకి అఫీషియల్గా ఉన్నటువంటి A H A jobs, animal husbandry jobs, అదే వెటనరీ అసిస్టెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అతి త్వరలోనే మనకి నోటిఫికేషన్ రావాలి అనేటటువంటి నమ్మకం ఎవరెవరికైతే ఉందో వాళ్ళంతా వీడియో ఒక చిన్న లైక్ చేయండి. ఆ దేవుడితో కూడా ప్రార్థన చేయండి, ఖచ్చితంగా త్వరగా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పి. ఓకే, ఆ మెర్జ్ ఏదైతే ఉందో, మెర్జ్ చేసినటువంటి ఆ యొక్క పోస్టుల విధానాన్ని దాన్ని కంప్లీట్లీ తీసేసి దాదాపు నాలుగు వేల పైచిలుకు పోస్టులు అయితే ఉన్నాయి, అవన్నీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలి. దాదాపు యాభై వేల పైచిలుకు అభ్యర్థులైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఈ నోటిఫికేషన్ కోసము. ఓకేనా? అటువంటి నోటిఫికేషన్ భారీలో భారీగా రావాలని చెప్పి జాబ్ క్యాలెండర్లో ప్రేయర్ అయితే చేయండి. రైట్, ఇప్పుడు ప్రజెంట్ విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ గురించి నేను మీకు అప్డేట్స్ అయితే అందిస్తాను, ఒకసారి చూడండి. ఓకే, రైట్, జాబ్స్ అనేటటువంటివి ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ ఏపీ ఏహెచ్డి కృష్ణా జిల్లాలో ల్యాబ్ అటెండెంట్ పదవుల కోసం ఆరు ఖాళీలను అయితే నింపడానికి ఆఫ్లైన్ దరఖాస్తులు అయితే కోరుతున్నారు. పదవ తరగతి పూర్తి చేస్తున్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని అయితే వాడుకోవచ్చండి. దరఖాస్తు తేదీలు వచ్చేసి మూడో డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఎయిత్ అండి కదా, ఇక కేవలము టెన్ డేస్ మాత్రమే ఉంది. ఓకేనా? రెండు వేల ఇరవై డిసెంబర్ నుంచి పద్దెనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ విధంగా దరఖాస్తులు తీసుకుంటారు అక్కడ. ఈ ఉద్యోగం మీ అభ్యర్థన జీవితానికి మంచి అవకాశం అయితే అవుతుంది. ఓకే, ఆఫ్లైన్లో దరఖాస్తు అనేది చేయాల్సి ఉంటుందండి, ఆన్లైన్లో కాదు. ఓకేనా? ఆఫ్లైన్లో డైరెక్ట్గా మీరు వెళ్ళి అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, లేదా మీరు కొరియర్ ద్వారా అయినా పంపించాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్గా మీరు వెళ్ళి ఇస్తే ఇంకా చాలా మంచిదని చెప్పి నా అభిప్రాయము. ఓకేనా? రైట్, ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి మూడో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఓకేనా? ఈ నెల డిసెంబర్ మూడు నుంచి స్టార్ట్ అయిపోయింది. ఈ నెల డిసెంబరు పద్దెనిమిదవ తేదీ నా లాస్ట్ డేట్ అండి. ఓకేనా? దాని తర్వాత పోతే నేను పంతొమ్మిదికి పోయి ఇస్తానంటే ఎవరు తీసుకోరు అక్కడ. ఓకేనా? రైట్, ఇక్కడ మనం చూసుకోవచ్చు, పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నారు. ఓకే, ఇంతకుముందు కూడా మేము ప్రీవియస్లో ఒక వీడియో చేస్తున్నాం దీని గురించి, ఒకసారి అది కూడా చూడొచ్చు మీరు. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పశుసంవర్ధక శాఖ ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి ల్యాబ్ అటెండెంట్ పోస్టుల భర్తీకి నియామక ప్రకటన అయితే చేస్తున్నారండి. ఓకేనా? ఇందులో బీసీబీకి సంబంధించి జనరల్లో ఒక పోస్ట్ అయితే ఉంది లోకల్లో, బీసీకి సంబంధించి ఉమెన్కి ఒక పోస్ట్ అయితే ఉంది, ఎస్సీకి సంబంధించి జనరల్లో ఒకటి, ఉమెన్లో ఒకటి, ఎస్టీకి సంబంధించి జనరల్లో ఒకటి, ఉమెన్లో ఇక్కడ మేబీ జీరో అని ఉంది, సారీ అండి, ఇక్కడ కూడా ఒక పోస్ట్ అయితే ఉంటుంది. ఓకేనా? దాదాపు టోటల్ వచ్చేసి ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే, రైట్. ఎస్ఎస్సి పాస్ అంటే టెన్త్ పాస్ అయినటువంటి వాళ్ళు లోకల్ క్యాండిడేట్స్ అయితే చాలా ప్రిఫర్ అయితే ఉంటుంది. ఓకే, వేతనం వచ్చేసి పర్ మంత్ ఫిఫ్టీన్ కే అయితే ఇస్తారు, పదిహేను వేల రూపాయలు. వయసు వచ్చేసి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఓకే, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఓకే, అంటే వాళ్ళు నలభై ఏడు సంవత్సరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా బీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అంటే వాళ్ళు కంప్లీట్లీ నలభై ఆరు సంవత్సరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకే, మూడు సారీ అండి నలభై సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు బీసీ అభ్యర్థులు. పిహెచ్ అభ్యర్థులకు పది సంవత్సరాలు ఉంటుంది. ఓకేనా, వాళ్ళు యాభై రెండు సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దరఖాస్తు ఫీజు వచ్చేసి రెండు వందల రూపాయలు. బ్యాంక్ క్రాస్ డీడీని అయితే జాయింట్ డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ విజయవాడ వారి పేరు మీద తీసి దరఖాస్తుకు జతపరచాలి. ఓకే, మీ చదివినటువంటి సర్టిఫికేట్ అన్నింటినీ వచ్చి జెరాక్స్ తీసేసుకొని మీరు దరఖాస్తు స్వీకరణ తేదీ, సంబంధిత సబ్జెక్టుకు సంబంధించిన సంబంధిత సర్టిఫికేట్ నకలు కాపీ, టెన్త్ మార్క్స్ మేము జెరాక్స్ తీసుకోవాలి. ఫోర్త్ టెన్త్ వరకు స్టడీ సర్టిఫికేట్ యొక్క జెరాక్స్లు, క్యాస్ట్ సర్టిఫికేట్, నేటివ్ సర్టిఫికేట్ ఇవన్నీ జెరాక్సెస్ తీసుకొని పూర్తి బయోడేటాతో సంయుక్త సంచాలకులు పశుసంవర్ధక శాఖ కార్యాలయము ముత్యాలంపాడు గవర్నమెంట్ ప్రెస్ దగ్గర శివాలయం ఎదురు విజయవాడ నందు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము నాలుగు గంటల లోపు మీరు కానీ వెళ్ళి అక్కడ అభ్యర్థులు స్వయంగా లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా దరఖాస్తు అనేటటువంటివి ఏవైతే మీరు జత చేశారో ఇవన్నీ అక్కడ సమర్పించాలి. తదుపరి దరఖాస్తులు స్వీకరించబడు. అంటే పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోయి ఇస్తానంటే ఎవరు తీసుకోరండి, రిజెక్ట్ చేసేస్తారు. కాబట్టి నాలుగు గంటల ముందే వెళ్ళాలి. ఇంకా కేవలం పది పది రోజులు మాత్రమే టైం అయితే ఉంది. కాబట్టి అప్లై చేసుకునే వాళ్ళు త్వరగా అప్లై చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అర్హత కలిగిన వాళ్ళు. Okay, right. అదేవిధంగా ఇతర వివరాల కోసము మీరు సంయుక్త సంచాలకులైన పశుసంవర్ధక శాఖ వారి కార్యాలయం విజయవాడ ఎన్టీఆర్ జిల్లా నందు సంప్రదించవచ్చు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చున్నారు, nine two four double six zero two seven three one. సంయుక్త సంచాలకులు పశుసంవర్ధక శాఖ ఉమ్మడి కృష్ణా జిల్లా శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ గారు, కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ ఉమ్మడి కృష్ణా జిల్లా. ఓకే, పూర్తి వివరాలు ఇంకా మీకు క్లియర్గా కావాలంటే ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చినారు కదా, ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay, all the best guys. We will meet next video more than important job notification updates. Okay, thank you so much.